రైతాంగ సంక్షేమానికి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందని రాష్ట్ర ప్రభుత్వ విప్ సెంట్రల్ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు తెలిపారు. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కార్యక్రమం ద్వారా లక్షలాది మంది రైతులకు లబ్ధి చేకూర్చేలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పనిచేస్తున్నాయని అన్నారు. రాష్ట్ర అభివృద్ధి చూసి ఓర్వలేనితనంతో వైఎస్ఆర్సీపీ నాయకులు రాష్ట్ర ప్రతిష్టను దెబ్బతీసి తద్వారా ప్రజా ప్రయోజనాలను కాలరాస్తున్నారంటూ మండిపడ్డారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం కుందావారి కండ్రిక ఒక గ్రామంలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ కార్యక్రమాన్ని ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు ప్రారంభించారు. రైతులకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ నగదు చెక్కులను అందజేశారు. గ్రామంలో పాడి పరిశ్రమ పరంగా పాల కేంద్రంలో అత్యధికంగా పాలు పోస్తున్న రైతులను సత్కరించి వారికి కృష్ణా మిల్క్ యూనియన్ ద్వారా సబ్సిడీ చెక్కులను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు మాట్లాడుతూ రైతాంగ శ్రేయస్సుకు రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉందన్నారు. అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం 14,000, కేంద్ర ప్రభుత్వం 6,000 కలిపి ఏడాదికి 20,000 చొప్పున ఆర్థిక సహాయం రైతులకు అందిస్తున్నామన్నారు. పథకం ప్రారంభం సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా 46,85,838 రైతులకు లబ్ధి చేకూరుస్తున్నామని వివరించారు.
ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం వల్ల రైతులకి ఒక భద్రత, ఒక భరోసా, ఇది రైతు ప్రభుత్వం అనే ఒక భావన మళ్ళా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చినాక రైతన్నలందరూ కూడా కలిగింది. గతంలో ఎప్పుడూ లేనటువంటి విధంగా 20,000 రూపాయలు రైతన్న ఖాతాల్లో 3 దఫాలుగా ఇస్తా ఉన్నాం. ఈరోజు మొదటి విడతగా ఖరీఫ్కి 7,000 రూపాయలు మొదటి విడతగా రాష్ట్రంలో 50 లక్షల పైచిలుకు రైతన్నలకి ఈరోజు 7,000 రూపాయలు విడుదల చేశాం. అటు కిసాన్ భరోసా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి 2,000 కానీ, ఇటేపు ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన 5,000 కానీ 7,000 రూపాయలు ఇచ్చాం. గత ప్రభుత్వం మాటలు చెప్పి మోసం చేసి కేంద్రం ఇచ్చినటువంటి కిసాన్ భరోసా నిధులను కూడా డైవర్ట్ చేసి మాయం చేశారు. అంటే రైతన్నలకి మోసం చేశారు గత ప్రభుత్వంలో. ఇవాళ రైతు ప్రభుత్వం వచ్చింది, చంద్రన్న ప్రభుత్వం. 2014, 2019లో కూడా 21,000 కోట్లు ఆ రోజు రైతుల ఖాతాల్లో డబ్బులు ఇచ్చి మరి ఆ రోజున రైతన్నలు ఆదుకున్నాం. మళ్ళా ఈరోజు రైతు ప్రభుత్వం చంద్రన్న ప్రభుత్వం వచ్చింది. వచ్చినాక రైతులకి నిత్యం పండగలాగుంది. అటేపు నాణ్యమైనటువంటి విత్తనాల సరఫరా కానీ, ఎరువులు సరఫరా కానీ, ధాన్యం వేసిన వెంటనే బ్యాంకుల్లో రైతుల ఖాతాలో డబ్బులు ఇవ్వటం కానీ, అలాగే పాడి రైతులు, ఉద్యానవన రైతులు అందరికీ అండగా ఉంటూ ఈరోజు విజయవాడ